తాగునీటిని సరఫరా చేసే కనేకల్లు ఎస్ఎస్ ట్యాంకుకు ఈరోజు తుంగభద్ర జలాలను విడుదల చేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు నెలన్నర పాటు
మనోహర్, కొంచెం కిందికి.
ప్రజలు తాగునీటి కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
మనోహర్, అడ్డం వస్తుంది.
ఒకవైపు ఎస్ఎస్ ట్యాంకులో అంత నీరు లేకపోవడం, వర్షాలు రావడం ఆలస్యం కావడం వల్ల నీళ్లు అందుతాయో లేదో, తుంగభద్ర జలాశయానికి నీటి సరఫరా అనుకున్న సమయానికి వస్తుందో రాదో అనే ఆందోళన రాయదుర్గం పట్టణ ప్రజలతో పాటు ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా వేధించిన ప్రశ్న గడిచిన 20 రోజులు. అదృష్టవశాత్తు శివమొగ్గ పైన మంచి వర్షాలు కురవడం, తుంగభద్ర రిజర్వాయరు పొంగి పొర్లి ప్రవహిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ఏడాది మంచినీటికి ఇబ్బంది లేకుండా ఉండబోతా ఉంది. నీటిని 3050 MLD సామర్థ్యంతో ఇక్కడ నిల్వ చేసుకునే అవకాశం ఉంది. ఇది నిండడానికే 3 నెలల పైన పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు నీటి వాడకం ఉంటుంది కాబట్టి 3 నెలల పైన నిండి మనం వేసవి కాలంలో రాయదుర్గం పట్టణ ప్రజల అవసరాలు తీర్చడానికి సరిపడా నీటిని నిల్వ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. నేను అధికారులందరికీ కూడా ఒకటే సూచన చేశాను. ఈ పంపింగ్ సిస్టంలో ఏవైనా లోపాలు తలెత్తినా వెంటనే వాటికి మరమ్మతులు చేయడం, అట్లాగే కరెంటు సమస్య ఉంటే మొన్ననే సమీక్ష చేశాం అధికారులందరితో కూడా, వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. ఎక్కడైనా సమన్వయం ఇబ్బంది వస్తే వెంటనే నేను కూడా జోక్యం చేసుకొని మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారుల మధ్య మంచి సమన్వయంతో ఇది రాత్రింబవళ్ళు ఈ పంపింగ్ స్టేషన్ పనిచేసే విధంగా చూసుకోవడం, ఎస్ఎస్ ట్యాంకును పూర్తి సామర్థ్యంతో నింపుకోవడం, తుంగభద్ర ఎగువ కాలువలో నీటి ప్రవాహం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుల వరకు కూడా ఆ అందే నీటిని వాడుకోవడం, ఉన్న నీటిని నిల్వ చేసుకోవడం, సరైన నీటి యాజమాన్య విధానాలను అవలంబించి రాయదుర్గం పట్టణ ప్రజలకు తాగునీటి సమస్య లేకుండా చూడడమే ప్రజాప్రతినిధులుగా మా అందరి కూడా ఆ రకంగా కృషి చేస్తామని కూడా రాయదుర్గం ప్రజలకు మాట ఇస్తాం.